దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుందని, కాళేశ్వరం కాలువను పూర్తి చేసుకుందామని నార్సింగ్, చేగుంట మండలాలతో పాటు దుబ్బాక నియోజకవర్గం సంబంధించినటువంటి అన్ని మండలాల్లో కాలువలను పూర్తి చేయడానికి మంత్రిని కలిసినట్టు దుబ్బాక నియోజకవర్గం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ మండలాల్లో ఉన్నటువంటి నర్సంపల్లి, నర్సంపల్లి పెద్దతండ గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. మండలంలోని నర్సంపల్లి గ్రామంలో నాలుగు లక్షల యాభై వేల రూపాయలతో అంగన్వాడీ భవన నిర్మాణం, పదిహేడు లక్షల రూపాయలతో పల్లె దవాఖానా, ఇరవై లక్షల రూపాయల వ్యయంతో గ్రామ పంచాయతీ భవనం, ఐదు లక్షల రూపాయల వ్యయంతో మహిళా సంఘం భవనం, ఐదు లక్షల రూపాయలతో ఎస్సీ కమిటీ భవన నిర్మాణం, నూతనంగా నిర్మించినటువంటి భవనాలను దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా పెద్ద తండాలో ఉన్నటువంటి మన ఊరు మనబడి పథకం కింద నిర్మించినటువంటి ఇరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసినటువంటి పాఠశాల, ప్రహరీ గోడతో పాటు ఇరవై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి గ్రామ పంచాయతీ భవనం, నాలుగు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి కమ్యూనిటీ హాల్ను ఆయన ప్రారంభించారు.
మనకు అన్ని విషయాలలో ఎస్టీ కమిటీ కావాలి కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అన్ని విధంగా మనకు ఎమ్మెల్యే లేకున్నా అప్పుడు ఎమ్మెల్యే అయ్యే విధంగా ఆ రకంగా మనకు కూడా సహాయ సహకారం చేసి ఇలా శాసన సభ్యుడు అయి ఎమ్మెల్యే అయి ఇవాళ మొట్టమొదటిగా మన పెద్ద దాండల్లో అడుగు పెట్టడానికి చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే మన రకాల ఎన్ని రకాల అభివృద్ధి పని ఆయనతోనే సాధ్యమైంది. మన ఎమ్మెల్యే సాబ్ ఇప్పుడు అయిండు కానీ అప్పుడు కాకుండా కనుక అన్ని విధంగా అభివృద్ధి పని మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే సాబ్తోనే సాధ్యమైంది. చిన్నకైనా పెద్దగైనా ఆయన దగ్గరనే పోయినాం. ఎస్టీ కమిటీ హాల్ పెండింగ్ ఉంటే కూడా అప్పుడే చేసుకోపో తమ్ముడా అని ఐదు లక్షల అప్పుడే పోస్టింగ్ ఇచ్చేసిండు. రాగానే అది కూడా పోస్టింగ్ తీసుకొని రాగానే మొదలు పెట్టేసి అది కూడా డిక్లేర్ చేసుకున్నాం. ఇరవై మూడు లక్షల కంపౌండ్ హాలు మన ఊరు మన బడిలా స్కూల్ పని కూడా పూర్తి కంప్లీట్ చేసినాం. వైకుంఠ ధామం కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, నలభై నుంచి యాభై లక్షల సీసీ రోడ్లు కూడా పెద్ద తాండా నుంచి చిన్న తాండా దాకా అది కూడా పూర్తి కంప్లీట్ చేసుకున్నాం. ప్రభుత్వం ఏదైతే పని పెట్టిందో ఆ పనికు పూర్తి చేసుకున్నాం. అన్ని విధంగా మన తెలంగాణలో మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ కార్యక్రమం చేసుకున్నాం. ఇప్పుడు ఎందుకంటే సారు మనము తొలిసారి మన అడుగు పెట్టడం పెద్దోళ్ళందరికీ వేది మీద ఉన్న పెద్ద.
ఎంపీటీసీ గారు మీరు మీరు కుర్చీలో కూర్చోబెడతారు.
బాగా చేసిండు. ఏది చేయమంటే అది సీసీ రోడ్లు కానీ అవి కానీ కాంపౌండ్ వాళ్ళు కానీ.
మంచిగా కట్టిండు, అది మంచిగా కట్టిండు. అన్ని నీ పని కూడా నేనే చేస్తున్నాను. ప్రాబ్లం కూడా నేను తెచ్చి కప్పబడుతున్నాను, ఇది అల్గా చేస్తున్నాను. మంచిగా పని చేసిన మంచిగా చేస్తున్నాను.
పని చేసేళ్ళకి అట్లా గుర్తింపు.